Hi friends, welcome back to our channel. Friends, ఇదైతే పార్ట్ 3. ఇప్పుడు మేమైతే మఠం, బ్రహ్మంగారి మఠంకి అయితే బయలుదేరుతున్నాం. వెళ్ళే మధ్యలో అయితే మాకు ఆకలేసింది. మార్నింగ్ టిఫిన్ అయితే చేయడానికని ఒక చోట దిగామండి. ఇంకా అక్కడ మనకి ఇంకా టిఫిన్ రావడానికి లేట్ ఉంది. ఆంటీ దోశలు వేస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరిగా ఇస్తున్నారు. అదేంటో నాకు తెలియదు కానీ మేము ఎక్కడికి వెళ్తే అక్కడ మాకైతే చుట్టాలు అయిపోతున్నారు. మేము అంత బాగా వాళ్ళతోటి మాట్లాడుతున్నాం, వాళ్ళు మమ్మల్ని అలాగే రిసీవ్ చేసుకుంటున్నారు. ఆంటీ కూడా మాతోటి అయితే చాలా బాగా మాట్లాడారు. ఆంటీ వాళ్ళది కావాలంట, అంటే వాళ్ళ బ్రదర్ వాళ్ళది కావాలంట. ఇట్లా ఏ ఊరు మీద అని అడిగేసరికి మాది ఇలా కావలి ఆంటీ అంటే అక్కడ మా అన్న వాళ్ళు ఉన్నారు అని అన్నారు. మేమన్నాము ఈసారి మీరు కావలి వచ్చినప్పుడు మాకు ఫోన్ చేయండి ఆంటీ, మా ఇంటికి వద్దురని చెప్పి మేము మాట్లాడుకుంటా అలా సరదాగా అయితే ఆంటీతో కబుర్లు చెప్పుకున్నాము. ఇంకా అదోండి మేడం దోశ తింటున్నారు. అట్లా అందరికీ వస్తూ ఉన్నాయి దోశలు. ఇంకా తినేసి అయితే మేము బయలుదేరేసాము ఆంటీకి బాయ్ చెప్పి.
మనం అనుకున్నాం కదా బాగుంది కదా, అంతే కదా. అయితే నిజం అబద్ధమా?
Aunty bye. చూడలే ఆంటీ.
నేను అమ్మాయి చెప్పా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము శ్రీ గరిమిరెడ్డి అచ్చమాంబ గారి దేవస్థానానికి అయితే వచ్చాము. అప్పట్లో బ్రహ్మంగారు ఈ అచ్చమాంబ దగ్గరికి వచ్చి గోవులను అయితే కాస్తుండేవాళ్ళు. ఇదే ఇక్కడైతే ఇల్లు అయితే ఉంటుంది. 23 గదులతోటైతే ఈ ఇల్లు అయితే ఉంటుంది. చూద్దాం రండి. ఇదండి ఫస్ట్ అద్దాలతో అయితే ఉంది. అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళు కొంచెం అదే రీకన్స్ట్రక్షన్ జరిపి రీమోడల్ చేసి అక్కడక్కడ అద్దాలు అయితే పెట్టారు. రియల్ గదులు అయితే లోపల ఉన్నాయి, చూద్దాం పండి. అన్నీ చాలా చిన్న చిన్న గదులు, చిన్నవి, చాలా చిన్నవి. లోపలైతే అస్సలు ఉండలేకపోయామండి. చిన్నవి, గాలి లేదు, అది కాక జనం ఎక్కువ మంది ఉన్నారు. ఏ గదిలోంచి ఏ గదిలోకి వెళ్ళాలని కొంతమందికి తెలియక అక్కడక్కడే తిరుగుతూ, కానీ నెంబర్స్ అయితే ఇచ్చున్నారు. 7 ఇది, 6 ఇది అని యారో మార్క్స్ వేసి ఇచ్చున్నారు. తెలిసిన వాళ్ళైతే కరెక్ట్గానే వెళ్తున్నారు, తెలియని వాళ్ళు అక్కడే ముందుకి వెనక్కి అయితే తిరుగుతున్నారు. ఇది 10వ గది అంట. అట్లా మనం 23 గదులు అయితే చూసొచ్చాము. అచ్చమాంబ దగ్గర అయితే వీరబ్రహ్మం గారు అప్పుడు ఆవుల్ని మేపుతూ అక్కడే అయితే తన బాల్యాన్ని అయితే గడిపారంట.
ఫ్రెండ్స్, ఈ ఇంటికి పైన మిద్ది కూడా అయితే ఉంది. మేమైతే మెట్లెక్కేసి పైకి వెళ్ళి చూడండి, ఇక్కడ బ్రహ్మంగారి స్వామి విగ్రహాన్ని అయితే చేస్తున్నారు. అక్కడ ఆయన్ని దండం పెట్టుకొని ఇంక కిందకైతే బయలుదేరామండి. బయలుదేరేసి అక్కడ కూడా విగ్రహం ఉంది, రెండింటిని చూసుకొని ఇంకా మేము బయటకైతే వచ్చేసాము. తర్వాత నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్తున్నామంటే బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన చోటుకైతే మేము వెళ్తున్నాము. అది ఎక్కడుందంటే రవ్వలకొండ. రవ్వలకొండలో అయితే బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన చోటు అయితే ఉంది. నెక్స్ట్ మేము అక్కడికైతే బయలుదేరుతున్నాం.
ఓయమ్మ, మనం కూడా తీసుకున్నారా?
ఫైనల్గా మనమైతే బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన చోటుకైతే మనం వచ్చేసామండి. సరే పదండి, లోపల ఎలా ఉందో చూద్దాం. ఇక్కడైతే రావి చెట్టు గుహలో నుంచి బయటకైతే వచ్చింది. అది ఎట్లా వచ్చిందో అయితే అర్థం కావడం లేదు. దాన్ని అసలుకి మొదలు అది ఎటు నుంచి ఎటుకొచ్చిందో కూడా తెలియడం లేదు. కానీ చాలా పెద్దది, చాలా సంవత్సరాల నుంచి అయితే ఇక్కడే ఉన్నట్టుంది. ఇక్కడ గుహలోకి స్టెప్స్ అయితే కట్టారు. ఇవి వర్షం పడింది కదా, దానివల్ల బాగా నునుపెక్కిపోయి జారిపోతున్నాయి ఈ మెట్లు అనేవి. అదిగో చూడండి, రావి చెట్టు గుహలోనే ఏర్పడి పైకైతే ఉంది, చాలా పెద్దది. ఇంకా చిన్నగా లోపలికైతే వెళ్దాం. ఈ గుహ ఏంటంటే మనం నిల్చోడానికైతే అనుకూలంగా అయితే ఉండదు, ఇలా బెండ్ అయ్యే వెళ్ళాలి. గుహ మొత్తం ఇలాగే తిరగాలి. లోపల చూడండి, చాలామంది కూడా లోపల వెళ్ళి చూసి వస్తున్నారు. వర్షం పడింది కదా, అందుకని కింద నీళ్ళంతా బురదగా నీళ్లుగా ఉన్నాయి. పైకి తలెత్తామంటే హెడ్ తగులుతుంది పైన.
మొత్తం గుహ అంతా ఇలాగే బెండ్ అవ్వాలి. ఆయన అప్పట్లో ఎలా రాశారో ఇక్కడ తెలియదు కానీ అందుకే ఆయన మహానుభావుడు కదా. అసలు ఒక్క నిమిషం కూడా అయితే ఉండలేకపోయామండి. లోపల ఊపిరి ఆడడం లేదు, చెమట. ఇక్కడ 14 క్షేత్రాలకైతే దారుందంట. ఫస్ట్గా మహానందికి దారి ఇటు సైడ్ అంట. చూడండి, మహానందికి ఇటు సైడ్ అంట. యాగంటికి దారి ఇటంట. ఇదండి ఈ సొరంగం గుండా. ఈ విధంగా ఈ గుహ లోపలికి 14 క్షేత్రాలకు ఉందంట. శ్రీ స్వామివారు కాలజ్ఞానం రాసిన స్థలం అంట. అంటే బ్రహ్మంగారు ఎక్కడి నుంచి కాలజ్ఞానం రాశారు, ఎక్కడ ఈ గుహలో ఎక్కడ కూర్చొని రాశారంటే ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్ అంటండి. అక్కడ విగ్రహం కూడా పెట్టి ప్రతిరోజు పూజలు అయితే చేస్తున్నారు. చూడండి ఎంత అద్భుతమో కదా అసలు. మనం 2 నిమిషాలే ఉండలేకపోయామంటే ఆయన కాలజ్ఞానం ఎలా రాశారో ఏమిటో మనకైతే తెలీదు. ఇక్కడ రాశారంట కాలజ్ఞానం ఆయన ఇక్కడ కూర్చొని. ఆ అరుగులాగా ఉంది, అరుగు మీద. ఇంకా ఇటు సైడ్ వెళ్దాం, ఏముందో చూద్దాం. ఇటు సైడ్ అంతా అదేను. ఇటు సైడ్ అయితే యాగంటికి దారి. ఇదండి ఇక్కడ ఈ సొరంగం గుండా యాగంటికి అయితే దారి ఉంటుందంట. ఇలాగా 14 క్షేత్రాలకైతే దారి ఉందంట. ఈ ఉంది కదా ఇక్కడ ఈ రాయి, అది స్వయంభూ వినాయకుడు అంట. చూడండి స్వయంభూ వినాయకుడు. ఇక్కడ మా మేడం అయితే కొత్త ఇల్లు కట్టుకోవాలని మనసులో దేవుణ్ణి మొక్కుకొని రాళ్ళు అయితే పెడుతున్నారు. కోనేరు అంట. అసలు ఈ గుహలో కోనేరు ఎలా ఉంటుందో ఏమో తెలీదు, వెళ్దాం పదండి. ఒక చిన్న గుంటలాగా ఉంది. నీళ్ళు అయితే ఎంతో స్వచ్ఛంగా ఉన్నాయి, బాగున్నాయి. కాయిన్స్ వేసున్నారు. బహుశా బ్రహ్మంగారు ఇక్కడే స్నానం చేసి ఈ నీటినే ఉపయోగించుకునే వాళ్ళేమో కాలజ్ఞానం రాసేటప్పుడు అన్నిటికీ. ఇంకా చిన్నగా మనం బయటకైతే వెళ్దామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే బ్రహ్మంగారి మఠానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ కొంచెం షాపింగ్ అయితే చేసుకుంటున్నాం. కుంకుమ చాలా కలర్స్లో ఉంది. నాకైతే చాలా నచ్చింది, అందుకనే ఒక 2-3 కలర్స్ అయితే నేను తీసుకున్నాను. ఇక్కడ అంత పెద్దగా షాపింగ్ చేసే అన్ని లేవు కానీ కుంకుమ మాత్రం చాలా బాగుంది. ఇదంతా దీప పూజకు సంబంధించిన సామాన్లు అన్నీ ఇక్కడ ఉన్నాయి. అవన్నీ చూసుకొని మనం గుళ్ళోకి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వద్దాం పదండి. ఇంకా మనం టెంపుల్లోకి అయితే వెళ్దామా. ఇది గోపురం, స్టార్టింగ్ గోపురం అండి.
ఫ్రెండ్స్, దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ మేమైతే కూర్చొని కాసేపు వెళ్దామని కూర్చో ఉన్నాము. ఇక్కడ మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా ఒక హౌస్. ఇక్కడైతే బ్రహ్మంగారి స్వామి ముని మనవడైతే ఉన్నారంట. ఆయన ఇంకా బ్రతికే ఉన్నారంట. చాలా వయసులో పెద్ద ఆయన అయిపోయిందంట. ఆయన వయసు కూడా చాలా పెద్ద ఆయన అయిపోయారంట. ఆయన సంవత్సరంలో ఒకసారి మాత్రమే బయటకు వచ్చి ఆ బ్రహ్మంగారి స్వామి ఆరాధన జరిపించి ఆ తిరునాళ్ళప్పుడు చేపించుకొని జరిపించి తర్వాత అయితే ఆయన లోపలికి వెళ్ళిపోతారంట. ఆయన్ని కలవడానికి కూడా ఎవరికి పర్మిషన్ అయితే ఉండదంట అని అక్కడ వాళ్ళు చెప్తే విన్నాను. ఇప్పుడు మనం బ్రహ్మంగారి స్వామి నివాసానికి అయితే వచ్చేసాం. అంటే ఆయన అప్పట్లో ఉన్న ఇల్లునైతే మీకు చూపించబోతున్నాను. ప్రజెంట్ అయితే ఇల్లులో అదే లోపల తలుపులు అయితే వేసేసున్నారండి. బయట రెండు డోర్లు అయితే లాక్ చేసేసున్నారు. ఇంకొక స్పెషల్ ఏంటంటే బ్రహ్మంగారి స్వామి తవ్విన బావి. ఆయన ఇక్కడ నివాసం ఉన్న టైంలో నీళ్లు లేకపోతే ఆయన ఇక్కడ ఒక్క నైట్లోనే జింక కొమ్ముతో అయితే ఈ బావి అంతా తవ్వారంట. ఇదిగో చూడండి, ఇంకా నీళ్ళు అయితే ఉన్నాయి. మేము వాటిని తోడుకొని తాగామండి, చాలా బాగున్నాయి. ఇదైతే బ్రహ్మంగారి స్వామి నివాసం ఉన్న హౌస్ అండి ఇదంతా. ఇది కొండ ఉంటుంది కదా, కొండ ముక్కలతో కట్టింది లాగుంది. అసలు ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఇప్పుడు మనం తెలుగు గంగ అయితే వచ్చేసామండి. చూడండి, ఇదంతా తెలుగు గంగ. వాటర్ అయితే అంతా ఏం లేవు. వాటర్ ఉన్నప్పుడైతే ఇదంతా వాటర్ ఉంటుందేమో. ఎవరో ఒకరో ఇద్దరు ఇక్కడ స్నానం చేస్తున్నారు, అంతగా అయితే జనం లేరండి. మనం తెలుగు గంగకి వచ్చి కాళ్ళు అయితే కడుక్కుందాం పదండి. ఇక తెలుగు గంగ నుంచి అయితే చూసుకొని మేమైతే ఇంకా ఇంటికైతే బయలుదేరేసామండి. వచ్చే దారిలో ఒక హోటల్ దగ్గర ఆగాము. చాలా ఆకలి వేస్తుంటే, నిజం చెప్పాలంటే ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుందండి. నంది హోటల్ అంట, వెజిటేరియన్ హోటల్. ఎంత బాగుందంటే మన ఇంట్లో ఫుడ్ ఉన్నట్టే ఉంది. నాకైతే చాలా నచ్చింది. మేము ఈ 3 డేస్ నుంచి మాకు సరిగా ఫుడ్ అయితే లేదు. ఎక్కడ తిందామన్నా కూడా కొంచెం ఫుడ్ అయితే అనుకూలంగా లేదు. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది. 4-5 రకాల కూరలు కూడా వేశారు. కడుపు నిండా అన్నం తినేసి మేమైతే ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాము.
ఫ్రెండ్స్, ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామండి ఇంటికి. ఇవేంటి నా చేతిలో బిల్స్ అని అనుకుంటున్నారా? ఇవేంటంటే మేము ఈ 3 డేస్ జర్నీ చేసాం కదండి, మేము కట్టిన టోల్ గేట్స్ ఇవన్నీ. అంటే ఫారెస్ట్లోకి వెళ్ళాలన్నా టోల్ గేట్ అంట, మళ్ళీ పంచాయతీ అంటే ఇది పంచాయతీ, ఇది మండలం, అట్లా లోపలికి ఊరు లోపలికి వెళ్ళాలన్నా టోల్ గేట్ అంట. ప్రతి చోట టోల్ గేటు 100, 80, 90 ఈ లెక్కన మాకు 1000 రూపీస్ అయ్యిందండి. 1000 ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా దానికి ముందు టోల్ గేట్ అని పెట్టి ఛార్జ్ చేశారు. మాకు మొత్తం 1000 అయితే అయ్యింది. ఇంకా మేము ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. మా మేడం వాళ్ళు ఏందో గొడవ పడుతున్నారు ఏదో విషయం కాడ, ఇద్దరు ఫన్నీ గొడవలేండి, అది సీరియస్ కాదు, ఏదో ఫన్నీగా మాట్లాడుకుంటున్నారు.
ఎందుకు బ్యాచ్ తీసేసుకో. నాకు వద్దు మేడం.
నీకు ఆ ఫోటోనే కావాలా?
ఫోటో వద్దు మేడం.
నేను ఆ ఫోటో చాలా మందికి సెండ్ చేసేసాను రా.
నేను కావాలంటే తీసుకో మేడం.
వెనక కూర్చో.
తీసేస్తా.
మా సిజ్జయ్ ఏం ఆ ఫోటోకి బాగానే ఉంది.
జరగండి అమ్మా.
నిన్నదలా వదలా వదలా బొమ్మాలి.
అప్పుడా
నీకు డాన్స్ కూడా నేర్పించాను నేనా?
ఏంది అలా స్టెప్?
ఇదే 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 అదే అది కాదు.
ఇదిగా
ఇప్పుడు
ఇది స్టెప్ చూడండి. మహాలక్ష్మి అనేటువంటి వాళ్ళు, ప్రభాకర్ అనేటువంటి వాళ్ళు.
కాలు
ఒకే చేయలా?
అది అక్క పాట పాడితే పాట ఆపేస్తుంది, ఆగిపోద్ది అక్కడ.
ఏయ్. సరే సరే.
నేను మిగతాది ఫోన్ పే చేస్తాను.
ఓకే,
బాయ్ రా, జాగ్రత్త అమ్మా.
సరే అయ్యా, సరే బాయ్.
ఎంతగానే ఉందిలే మేడం, ఇబ్బంది ఏం లేదు. సరే అయితే మా
ఎంజాయ్ చేసినందుకు బాయ్.
అది దూరం
మళ్ళా నెలకు వస్తావురా.
సరే మహాలక్ష్మి జాగ్రత్త, నువ్వు అనేటువంటి.
ఇది ఫ్రెండ్స్ మా టూర్ వీడియో.
బాయ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
నేను డిలీట్ చేస్తాను, దండం పెట్ట మీకు ఫోటో తీసుకుని వీడియో తీసుకుని.
కొత్త వాళ్ళు మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.